శ్రీ ద్వారపూడి శ్రీను గారు, చైర్మన్, సిసిఎం చారిటబుల్ ట్రస్ట్, రాజమండ్రి. నిరుపేద కుటుంబంలో జన్మించిన శ్రీను పేదరికంలో ఆకలి దప్పికల విలువ తెలుసుకొని, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, నీ ఆహారమును ఆకలితో ఉన్నవారికి పెట్టుము అను బైబిల్ వాక్యములను ఆధారం చేసుకొని అల్పులైన వారికి సహాయం చేస్తూ సాక్షాత్తు దేవుని చేసినట్లుగానే అని భావించి సిసిఎం చారిటబుల్ ట్రస్ట్ను రాజమండ్రిలో ప్రారంభించి పేదవారికి, ఆకలితో ఇబ్బందులు పడుతున్న వారికి నిత్యావసర సరుకులు అందించి వారి ఆకలి తీర్చడంతో పాటు కరోనా సమయంలోనూ మరియు మణిపూర్ బాధితులకు సహాయం చేయడంతో పాటు నేటి అనేక అన్నదాన కార్యక్రమాలు, ఆరోగ్యంతో అనారోగ్యంతో బాధపడుచున్న వారి వారికి ఆర్థిక సహాయం చేయడం, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు హోప్ థియాలజీ యూనివర్సిటీ వారి ద్వారా గౌరవ డాక్టరేట్ అవార్డును పొందుతున్నటువంటి ద్వారపూడి శ్రీను గారికి కంగ్రాచులేషన్స్ అండి. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీరు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి.
సార్ నమస్తే, నేను ప్రియ. మేము లక్కీ న్యూస్ ఛానల్ నుండి వచ్చాం సార్. మీ పేరు?
అమ్మ నమస్తే అండి, నా పేరు ద్వారపూడి శ్రీను అండి.
సార్, మీ పేరు గురించి, మీ సిసిఎం చర్చ్ గురించి మేమైతే చాలా విన్నాము. ఒకసారి మీ గురించి మా ప్రేక్షకులకి మీ ఇంట్రడక్షన్ చెప్తారా?
ఓకేనమ్మా, తప్పనిసరిగా. నా పేరు ద్వారపూడి శ్రీను. మాది ఇదివరకు పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా, చాగోలు మండలం, చంద్రవరం గ్రామం. అయితే ప్రస్తుతం నేను జీవనో జీవనోపాధి నిమిత్తం రాజమండ్రి పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరాలు రావడం జరిగింది. అయితే అలా వస్తూ వస్తున్న సమయంలో నా నేను నా యొక్క జీవిత విధానంలో కొన్ని కొన్ని చేదనుభవాలు నేను ఎదురు చూడడం జరిగింది. అయితే కొంతమంది ఆకలితో నేను చూసినప్పుడు కాస్త బాధ అనిపించింది, వీళ్ళకి ఎలా సహాయం చేయాలని అనుకునేవాడిని. అయితే రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుండి చిన్న చిన్న సహాయ కార్యక్రమాలు చేయడం జరిగింది. అలా చేస్తూ చేస్తూ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సీసీఎం చారిటబుల్ ట్రస్ట్ అనేది మేము ప్రారంభించాము. అది కూడా మా చర్చ్ పేరు మీదే మేము ప్రారంభించడం జరిగింది. అలా చేస్తూ ఇప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందమ్మా. ఇది
మీరు ఈ సిసిఎం చర్చ్ ఈ సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేయడానికి మీరు ఎవరినైనా అంటే ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా? లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ, లేకపోతే మీ ఓన్గా వచ్చిన ఐడియాలజీ ఇది?
నిజంగా చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఏదైనా ఒక మంచి పని చేయాలంటే ఖచ్చితంగా ప్రేరణ అవసరం. ఖచ్చితంగా ఎవరికో ఇన్స్పిరేషన్ ఖచ్చితంగా ఉండాలండి. లేదన్నా ఎవరైనా ఒక మంచి సలహా ఇచ్చి ఇలా చేయాలని చెప్పాలి. అయితే నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చింది ఎవరు నమ్మినా నమ్మకపోయినా జీసస్ క్రైస్ట్ అండి. యేసుక్రీస్తు వారే నాకు ఇన్స్పిరేషన్ అండి. ఎందుకనంటే ఆయన చెప్పినటువంటి మాటలు చాలా ఈ లోక మొత్తం ఈ లోకాన్ని ప్రభావితం చేశాయి. నన్ను ప్రభావితం చేసిన మాటలు ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అనే మాట ప్రభావితం చేసింది. రెండవదిగా నీ నీ ఆహారం ఆకలి గుణవానికి పెట్టుమనే మాట ప్రభావితం చేసింది. మూడవది ఏంటంటే అల్పులైన ఒక్కరు చేస్తే నాకు చేసినట్టు అనే మాట ప్రభావితం చేసింది. ఈ మూడు మాటలు సేవా కార్యక్రమాలు అడుగుపెట్టడానికి ప్రధానమైన కారణం. అయితే మేము చేసే సేవా కార్యక్రమాలకి ఒక పేరు ఉండాలి కాబట్టి అదే మా చర్చి పేరునే మేము సిసిఎం చారిటబుల్ ట్రస్ట్ పేరుతోనే మేము ప్రారంభించి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది.
రెండు వేల పంతొమ్మిదిలో కార్యక్రమాలు అన్నీ స్టార్ట్ చేశాను అన్నారు కదా, అంటే ఇది ఆల్మోస్ట్ ఇరవై ఇరవై నాలుగు వచ్చింది ఫిబ్రవరి.
అవునండి,
సో ఇప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మొత్తం ఈ ఐదేళ్లలో మీరు ఇప్పటి వరకు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
రెండు వేల పంతొమ్మిది నుంచి అయితే పేరైతే ఈ పేరు ప్రజలకి ప్రకటించి సమా ఈ యొక్క సమాజానికి తెలియజేసి సేవా కార్యక్రమం అయితే చేయడం మొదలుపెట్టామమ్మా. అంతకు ముందు నుంచి మేము సేవా కార్యక్రమం చేస్తున్నాం, అంతకు ముందు నుంచి సేవా కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఎవరికి చెప్పలేదు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఈ మేము చేసే సేవా కార్యక్రమాలకి వాళ్ళు ముందుకొచ్చి అలా చేయడం ద్వారా అందరూ కలిపి చేస్తున్నాం కాబట్టి ఇది పది మందికి చెప్పవలసి వచ్చిందండి. అయితే బైబిల్లో ఒక మాట ఉంటుంది, నువ్వు కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతి కూడా తెలియకూడదని. అంటే కుడి చేతి ఇచ్చింది ఎడం చేతికి తెలియకూడదంటే నేను చేసిన సహాయం నాకు తెలుసు కదా. కానీ పది నేను వ్యక్తిగతంగా చేసింది ఎవరికి చెప్పద చెప్పవలసిన పని లేదు. ఆఖరికి మా వైఫ్ కానీ మా పిల్లలు కానీ అది నాకు దేవునికి సంబంధించింది. అయితే ఈ యొక్క కార్యక్రమాలు మీలాంటి వాళ్ళందరూ కూడా ఒకళ్ళొకళ్ళు వాళ్ళు కూడా మంచి పని చేస్తున్నాం శ్రీను అని వాళ్ళు కూడా సహకరించడం ద్వారా అందరూ ఆ తలకు కొంత ఇచ్చి ఇవ్వడ ఇవ్వడాన్ని బట్టి దీన్ని మేము పబ్లిక్ చేయడం జరిగిందండి.
మరి మీరు సంస్థ నడుపుతున్నారు అంటే డబ్బుతో కూడిన వ్యవహారం సార్ ఇది, ఒకరికి చెయ్యాలి అంటే. మరి ట్రస్ట్ ద్వారా మీకు అమౌంట్ ఎవరైనా సహాయం చేస్తున్నారా, మీ సొంత డబ్బులు పెడుతున్నారా, దానికి సంబంధించిన వివరాలు చెప్తారా?
ఇది అందరికి వచ్చిన సందేహం అండి, మీ మీరే కాదు. ఇప్పుడు నన్ను చాలామంది అడిగారు, ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా కదా నీకు డబ్బులు ఎలాగ వస్తున్నాయి. సర్వసాధారణంగా సమాజంలో ఒక ఒక ఆలోచన ఉంది, అది ప్రజలందరూ కూడా చాలామంది ఆలోచన తప్పని నేను చెప్తానండి. ఎందుకనంటే క్రిస్టియానిటీ అనేటప్పటికీ ఇతర దేశాల నుంచి సహాయాలు వస్తాయి, సహాయాలు రావడంతోనే వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటారు. కానీ నాకు విదేశాల నుంచి ఎక్కడ ఒక రూపాయి రావలేదండి. నాకు ఇప్పుడు వరకు కూడా సహాయం చేసింది ఏంటంటే నా స్నేహితులు, అలాగే ఈ యొక్క మా చర్చ్ మెంబర్స్, అలాగే వెస్ట్ గోదావరిలో ఉన్న టీజం సహవాసాలు అనే వాళ్ళు, ఇలాగ నా స్నేహితులు, అలాగే తెలంగాణలో ఉన్న స్నేహితులు, నా స్నేహితులైన వాళ్ళు కూడా నాకు బాగా తెలిసిన వాళ్ళు, అంటే నేను క్రిస్టియానిటీ తరఫున పరిచయమైన వాళ్ళు, ఎక్కువగా నాకు సహకరించిన వాళ్ళు వీళ్ళే. వీళ్ళందరూ ఇచ్చింది కూడా ఎంతో కాదండి, యాభై రూపాయల నుంచి ఐదు వందలు, అదే వెయ్యి రూపాయలు చాలా తక్కువ, వంద, రెండు వందలు, మూడు వందలు ఇలాగ రూపాయి రూపాయి పోజేసి మేము ఒకళ్ళని ఎంచుకుంటాం అనమాట. అది కూడా అర్హులైన వారిని ఎంచుకుంటాం. ఎలాగ ఎంచుకుంటామంటే ఒక న్యూస్ మా దగ్గరకు వచ్చినప్పుడు అది అవునా కాదా, ఇది వాస్తవానికి వాళ్ళు నిజంగా అటువంటి కష్టంలో ఉన్నారా లేదా అని ఎంపిక చేసుకొని దాన్ని పరిశీలన చేసి అప్పుడు మేము వాళ్ళకి సహాయాన్ని పంపిస్తాం. ఇలాగ మా ట్రస్ట్ ద్వారా సహాయాలు పంపిస్తాము. ఇప్పుడు వరకు కూడా ఒక పేకుకి అంటే మేము డబ్బులు ఇచ్చి మోసపోయిన సందర్భాలు ఇప్పుడైతే లేవండి. ప్రతిదీ కూడా జెన్యున్గా అవునా కాదా అని, జెన్యున్గా అవునా కాదా అని పరిశీలన చేసి అప్పుడు మేము సహాయాలు అందిస్తాం.
అందరికీ జెన్యూన్ వాళ్ళకే చేస్తారు. మరి ఇప్పుడు సమాజంలో కొంతమంది మంచి పనులు చేస్తున్నారు అంటే కొంతమంది ప్రజలు నెగిటివ్ మైండ్తో ఉంటారు. అంటే వీడు మంచి పనులు చేస్తున్నాడు, ఎలా అయినా ఆపాలి, ఇలాంటి చాలా మంది మైండ్ సెట్తో కొంతమంది ఉన్నారు. సో మీరు సంస్థ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాను అంటున్నారు. అప్పటి నుండి ఈ రోజు వరకు అలాంటి వ్యక్తిగతంగా ఎవరైనా మిమ్మల్ని విమర్శించి ఎందుకు చేస్తున్నారు ఏంటి అని ఎదురైన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా. ఎవరేమన్నారు అనేది పక్కన పెడితే అటువంటి చేదు అనుభవాలు నా జీవితంలో కూడా చాలా ఉన్నాయి. ఒక మాట అంటే ఎవరన్నారు అనే విషయం పక్కన పెడితే ఈ యొక్క మీడియా ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఆ ట్రస్ట్ పెట్టాడు, దోచుకోవడం మొదలు పెట్టాడు అని చాలా మాటలు అన్నారు. కానీ ఈ మాటలన్నీ కూడా నేను ఒక ఛాలెంజ్గా తీసుకున్నాను. ఎవరైతే నన్ను విమర్శించారో, చెడ్డగా విమర్శించారో, ఏదో ఒక రోజున వాళ్ళు మంచిగా విమర్శించాలి. వాళ్ళు ఏ నోరైతే నన్ను చెడ్డగా పలికిందో, చేను ఇలాగ అన్నాడు అనే నా గురించి చెడ్డగా మాట్లాడిందో, అదే నోరు మంచిగా మాట్లాడాలి అనేది అటువంటి రోజు ఎదురు చూశాను. అవి నేను తీసుకున్నాను. ఎందుకంటే అటువంటి మాటలు ఒక విధంగా చెప్పాలంటే నాకు ఈ యొక్క మంచి కార్యక్రమం చేయడానికి సహకరించి అని నమ్ముతున్నాను. ఒక విధంగా వాళ్ళకి సభామూలకంగా నేను కృతజ్ఞతలు కూడా చెప్తున్నాను. ఈ మధ్యనే నాకు డాక్టరేట్ కూడా వచ్చిందండి. డాక్టరేట్ వచ్చినప్పుడు అటువంటి వాళ్ళు కూడా నన్ను అభినందించారు. అది అంత క్రెడిట్ క్రెడిట్ అంతా ఆ దేవుడికే. నన్ను ఒకప్పుడు చెడ్డగా విమర్శించిన వాళ్ళు ఇప్పుడు నన్ను అభినందిస్తున్నారు. వాళ్ళకి కూడా చాలా కృతజ్ఞతలు. నేను ఎప్పుడూ కూడా నేను ఎవరిని కూడా శత్రులుగా భావించలేదు. వాళ్ళు కూడా నా మిత్రులే.
రాజమండ్రిలోనే కాకుండా వేరే ప్రాంతాల్లో కూడా మీరు సేవలు అందిస్తున్నారా? అలా అందించినట్లయితే ఏ ఏ ప్రాంతాల్లో మీరు సేవలు అందిస్తున్నారు?
అమ్మ, రాజమండ్రిలోనే కాకుండా ఇటు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలుగు రెండు రాష్ట్రాల్లో అంటే తెలంగాణలో కూడా మా యొక్క సేవలు మేము చేయడం జరిగింది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కాకుండా పక్కన ఒరిస్సాలో మేము సహాయం చేయడం జరిగింది. ఆదివాసీ గిరిజనుల మధ్యకు వెళ్ళి వాళ్ళకి భోజనాలు, వస్త్రాలు, దుప్పట్లు అన్నీ కూడా పంచడం జరిగింది. అలాగే ఈ మధ్యనే మీ అందరికీ తెలిసిన సంగతి, మాకంటే ముందుగా మీకే తెలిసిన సంగతి, మణిపూర్లో జరిగిన దాడులు, క్రైస్తవుల మీద జరిగిన దాడులు, అక్కడ కూడా బాధితులైన వారి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నిత్యావసర వస్తువులతో పాటు అలాగే స్త్రీలకు సంబంధించినటువంటి శానిటరీ అన్నీ కూడా పిల్లలకి ఆహార వస్తువులు, వస్త్రాలు, నిత్యావసర వస్తువులు అన్నీ కూడా మేము అందించడం జరిగింది. అలాగే ఛత్తీస్గఢ్లో కూడా మేము అక్కడ కూడా సహాయాలు అందించడం జరిగింది ఇప్పటి వరకు కూడా.
బేస్డ్ ఆన్ దీన్ని చూసుకునేనా ఏదో డాక్టరేట్ వచ్చింది ఏ ప్రముఖ సంస్థ ద్వారా అని మా ప్రేక్షకులు చెప్తున్నారు, దాని గురించి చెప్పగలరా?
అవునమ్మా, చాలా సంతోషం. ఇది కూడా నాకు ఆశ్చర్యంగానే ఉంది. డాక్టరేట్ అవార్డు అనేది ఈ మధ్యన రావడం చాలా సంతోషం. ఈ ఫిబ్రవరి మాసంలోనే తొమ్మిదో తేదీన హైదరాబాదు చిక్కడపల్లి త్యాగరాయ గానసభలో అవార్డు అందుకోవడం కూడా జరిగింది. ఇది కూడా నాకు ఆశ్చర్యంగానే ఉంది.
ఒకసారి మా ప్రజలకి, మా ప్రేక్షకులకే చూపించండి మరి మీరు అందుకున్న డాక్టరేట్ అవి.
ఓకేనండి, ఖచ్చితంగా మేము చూపించడానికి కూడా నేను రెడీ చేసుకున్నాను. వాళ్ళు ఇచ్చిన మెమంటో అండి ఇది. డా తర్వాత వాళ్ళు ఇచ్చిన మెడలు
చూసారు కదండి, సార్ తీసుకున్న మెమెంటో అండ్ డాక్టరేట్ ద్వారా వచ్చిన మెడల్, మెడల్ అండ్ మెమెంటో రెండు.
వాళ్ళు అందించినటువంటి వాళ్ళు అందించినటువంటి ఈ ఫైల్స్ అండి, సర్టిఫికేట్స్.
నెక్స్ట్ డాక్ సర్టిఫికేట్
అవి మాకు హోప్ థియాలజీ అనే యూనివర్సిటీ ద్వారా ఈ యొక్క డాక్టరేట్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. మా యొక్క సీసీఎం చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు వాళ్ళు గుర్తించి ఈ యొక్క డాక్టరేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ హోప్ థియాలజీ యూనివర్సిటీ వారు అందించినటువంటి ఫోటో ఫ్రేమ్ అండి ఇది.
చూసారు కదండి ఫోటో ఫ్రేమ్. సార్, చాలా గర్వించదగ్గ విషయం ఇదైతే. మరి మీరు మా లక్కీ న్యూస్ ఛానల్ ద్వారా ప్రజలకు ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా? అలాగే మీరు ఫ్యూచర్లో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి అనుకుంటున్నారు ఒకసారి మా ప్రేక్షకులకి.
ఖచ్చితంగానమ్మా, ఫ్యూచర్లో మా యొక్క సీసీఎం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము చేయవలసిన కార్యక్రమాలు ఏంటంటే చాలా ఉన్నాయండి. ఒకటి కాదు రెండు కాదు చాలా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. దీనికి ముఖ్యంగా ఆర్థికంగా ఇంకా సహాయం చేయడానికి ఇంకా ముందుకు వస్తే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి మేము చే ముందుకు వెళుతున్నాము. ముఖ్యంగా ఆకలి మీద దృష్టి పెట్టాము, అలాగే వస్త్రాల మీద దృష్టి పెట్టాము. మా బట్టలు లేని వారికి, అలాగే శీతాకాలంలో దుప్పట్లు పంచడానికి, ఆకలితో ఉన్న వారికి ఒక పూట భోజనం పెడితే ఆ పూటతోనే అయిపోతుంది. కానీ రెండో పూట కోసం ఎదురు చూడడానికి ఇబ్బంది పడకుండా ఒక నెల లేదా రెండు నెలల పాటు వాళ్ళు కడుపు నిండా భోజనం చేయాలని నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకా ఎవరైనా సహకరిస్తే ఈ ఇటువంటి కార్యక్రమాలు ముమ్మరం చేయాలనుకుంటున్నాము. మరి ముఖ్యంగా మంచిని ప్రోత్సాహపరచండి, ఆకలితో ఉన్న వారికి కాస్త ఆదుకోనండి, వాళ్ళు తినే కాస్త గుప్పుడు మెతుకులు. నేను ప్రేక్షకులు చెప్పేది అదే, మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి కాస్త అన్నం పెట్టి పంపించగలిగితే వాళ్ళు సంతోషపడతారు. కానీ పెట్టగలిగే స్థితిలో ఉండి కూడా పెట్టలేకపోతున్నారు. అది ఇంకా ముందు ముందు మేము చేసే సేవా కార్యక్రమాలు అంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఏంటంటే అండి, అనాథులైన వృద్ధులైన వారందరికీ మేము దహన సంస్కారాలు చేయాలనుకుంటున్నాము. ఇలాగ ఇంకా సేవా కార్యక్రమాలు చాలా చేయాలనుకుంటున్నాము. అదండి. ఇంకా చెప్పాలి అంటే ఎన్నో సేవా కార్యక్రమాలు ఉన్నాయి చేయాలని మా మా యొక్క ఆలోచనలు ఎన్నో ఉన్నాయి. కానీ సహకరించే వాళ్ళు చాలా తక్కువ. ఆ వచ్చిన అమౌంట్తోనే మేము అలా చేయడం జరుగుతుందండి. అదే
సార్, మరి ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మన గవర్నమెంట్ తరపు నుంచి మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఏమైనా ఉందంటారా?
అమ్మ, ఖచ్చితంగా మన యొక్క గవర్నమెంట్ వాళ్ళు, ప్రజెంట్ ప్రభుత్వం ఎవరైతే అధికార పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కానీ, ఆ రాజకీయ నాయకులు ఎవరైనా స్పందించి ఖచ్చితంగా ఏదైనా ఒక రాజమండ్రిలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఒక చిన్న ల్యాండ్ లాంటిది, అంటే ఏదైనా పనికిరాని ల్యాండ్ ఏదైనా ఇస్తే ఒక ఆశ్రమం పెట్టాలని ఎప్పటి నుంచో ఆశ అయితే ఉంది. అది గవర్నమెంట్ తలుచుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతుంది. ఎందుకనంటే అప్పుడు ఈరోజు నాకు డాక్టరేట్ వచ్చిందంటే నా బాధ్యతలు పెరిగాయండి.
సంతోషానికంటే ఇంకా బాధ్యతలు పెరిగాయి. ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని. చాలామంది అనాథ పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది. అలాగే తల్లిదండ్రులు వదిలేసిన వారు, బిడ్డలు వదిలేసిన తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా దిక్కుమాలి జీవితం జీవిస్తున్నారు. ఇవన్నీ కూడా చూస్తుంటే జాలి అనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా చేరదీయాలనిపిస్తుందండి. బ్లైండ్ పిల్లలు ఉన్నారు, చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా చేరదీసి ఒక ఆశ్రమం పెట్టాలని నాకు భవిష్యత్తులో ఒక కల. ఆ, అది గవర్నమెంట్ వారి నుండి కోరుకునేది అదేనమ్మా, అంతకన్నా ఏం కాదు. గవర్నమెంట్ వారిని కోరుకునేది ఏదైనా ఎక్కడైనా సరే నేను మరలా కోరుతున్నాను గవర్నమెంట్ వారిని, నేను చేతులు జోడించి నేను నమస్కరించి కోరుతున్నాను. రాజమండ్రిలో కానీ రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ మరి ఎక్కడైనా సరే ఒక చిన్న ల్యాండ్ ఇప్పించగలిగితే ఒక ఆశ్రమం పెట్టి వాళ్ళకి చేయూతనివ్వాలనేది నా కోరిక అండి, అంతకన్నా ఏం కాదు.
All the best sir.
Thank you అండి.
Government video చూసి హ్యాపీగా ల్యాండ్ శాంక్షన్ అవ్వాలని కోరుకుంటున్నాము. చూసారు కదా, ఇప్పటి వరకు డాక్టరేట్ అవార్డు గ్రహీత మరియు సిసిఎం ట్రస్ట్ వ్యవస్థాపకులు ద్వారపూడి శ్రీను గారితో ముఖాముఖి.
Thank you very much.
మళ్ళీ మరొక ఎపిసోడ్లో కలుద్దాం. నేను ప్రియా, సైనింగ్ ఆఫ్.